తన తండ్రి బాటలో నడుస్తూ గ్రామానికి సేవ చేయాలనే సంకల్పంతో తాను సర్పంచ్ బరిలో ఉన్నట్లు మాత్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిని ఫాతిమా నయ్యర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మాత్పల్లి గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. వెనుకబడుతున్న గ్రామ అభివృద్ధిని చూడలేక గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వచ్చినట్లు తెలిపారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
నా పేరు నయ్యర్ ఫాతిమా, ఫాతిమా నయ్యర్. మాత్పల్లి నుంచి నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. ఇది మా నాన్న గులాం అహ్మద్, ఆయన ఎక్స్ సర్పంచ్. ఆయన చూసి నాకు మోటివేషన్ అయింది సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి, మంచిగా ఈ ఊరికి సేవ చేయాలని, మంచిగా అభివృద్ధి కోసం నేను నిలబడ్డాను. మీ అందరూ సహకారం కావాలి, మీ అందరూ ఓటు కావాలి, మీరందరు గెలిపించాలి నాకు. ఈ ఊరికి మంచి సేవ చేస్తాను, మీ అక్క చెల్లె లాగా చూసుకుంటాను, మంచిగా పని చేస్తాను అభివృద్ధి కోసం. ఇది ఎడ్యుకేషన్, మహిళా అభివృద్ధి, అంతా ఊరి అభివృద్ధి, అంతా అభివృద్ధి కోసం పని చేస్తాను. ఈ ఊరి కష్టాలు, అందరి కష్టాలు నాకు తెలుసు. అది కష్టాలు తీర్చడానికి నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నాను.
సిద్ధంగా ఉన్నాను, ఈడనే ఉంటాను.
ఇన్ని ఉండి సేవలు చేస్తాను.
తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ ఊరికి ఫస్ట్ సర్పంచ్ నేనే. అప్పుడు ఈ ఊరు డెవలప్ ఏం లేకుండే. నేను గెలిచిన తర్వాత ఫస్ట్ మహిళా మండలి బిల్డింగ్ కట్టిన, ఇటువంటి బిల్డింగ్ ఎక్కడ లేదు. ఇంకా నా మనసులో కుల మత భేదాలు మా అస్సలకే లేవు కాబట్టి, ఇక్కడనే ఉన్నా కాబట్టి అందరికీ ప్రతి మందిరం, హనుమాన్ మందిరం, పెద్దమ్మ గుడి కండిషన్ వేయించి కట్టించినాను. మొత్తం ప్రతి పని నా పీరియడ్లోనే అయింది. స్కూల్ బిల్డింగ్ చిన్నగా ఉండే, పెద్ద బిల్డింగ్ చేసి మూడు అంతస్తులు వేసి మొత్తం పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి, అటు పోవద్దు ఇటు పోవద్దని మొత్తం ఇక్కడ జాయిన్ చేయించినాను. ఇక్కడనే మంచి ఎడ్యుకేషన్ అవుతుంది, మంచి టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఏ ప్రైవేట్ దగ్గర స్కూళ్ళకు పోవడం లేదు. గమనించండి, ఈయన ఏమేం పని చేసిండు, ఏం చేయలేదు, ఈయన పీరియడ్లో ఏం పనులు అయినాయి ఆలోచన చేసి దయతోటి మీరందరూ ఇప్పుడు ఒకసారి మా బిడ్డకు అవకాశం ఇచ్చి తప్పక మీరు పనులు చేసుకోర్రి.